Audio Jungle.
Third, fourth, ఫిఫ్త్తో తానా మహాసభలు డెట్రాయిట్ అనే ప్రదేశంలో జరగబోతున్నాయి. దానికి భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాని సందర్భంగానే మా టీము అక్కడ నుంచి ఒక పది మంది వచ్చి ఇక్కడ ప్రామినెంట్ పీపుల్ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. మొన్న చంద్రబాబు గారిని ఇన్వైట్ చేసాం. తర్వాత రేపు ఆ, రేవంత్ రెడ్డి గారిని, ఇంకా సెంట్రల్ మినిస్టర్స్ ఒక ముగ్గురిని ఇన్వైట్ చేశాం నిన్న. అంతా కూడా బాగా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సో దానికి సంబంధించిన మూడు రోజుల ప్రోగ్రామ్ ఉండేది. ఒక ఫస్ట్ డేనే బ్యాంక్వెట్ నైట్ అని ఉంటుంది. దానిలో ప్రామినెంట్ పీపుల్కి అందరికీ అవార్డులు ఇస్తాం అక్కడ. ఆ, అమెరికాలో ఎక్కువ మంది, తర్వాత మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళకి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ టూ డేస్ కూడా నాన్ స్టాప్ కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే ఒక థర్టీ ఫార్టీ సెపరేట్ రూమ్స్లో కూడా ప్యారలల్ సెషన్ జరుగుతుంటాయి. మెడికల్ కానీ, యూత్ కానీ, ఉమెన్స్ కానీ జరుగుతుంటాయి. ఒక భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతుంది. పన్నెండు వేల మందికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ almost like five hundred people last three months నుంచి కూడా వర్క్ చేస్తున్నారు. One of the best conference జరుగుతుంది డెట్రాయిట్లో. మేము అదంతా వచ్చాం. అంటే జూలై థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్న డెట్రాయిట్లో మూడు రోజులు తానా సమావేశాలు జరుగుతుంటాయి. దానికి సంబంధించిన ఇన్వైట్ చీఫ్ గెస్ట్లు కానీ, కీనోట్ స్పీకర్లు కానీ, రకరకాల రంగాల్లో ప్రామినెంట్ పీపుల్ ఇన్వైట్ చేయడానికి రావడం జరిగింది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా ఇన్వైట్ చేస్తున్నాం. ఆ, అలాగే నలుగురు సెంట్రల్ మినిస్టర్లు కానీ, ఇంకా వివిధ రంగాల్లో కల్చరల్, లిటరీ పీపుల్లో కూడా ప్రామినెంట్ వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. మూడు రోజులు అద్భుతమైన కాన్ఫరెన్స్ జరగబోతుంది డెట్రాయిట్లో. పన్నెండు వేల నుంచి పదిహేను వేల మంది కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ నుంచి సుమారుగా వెయ్యి మంది పైగా రకరకాల రంగాలకు చెందిన వాళ్ళందరూ, ప్రామినెంట్ పీపుల్ అందరూ కూడా రావడం జరుగుతుంది. సో ఏబిఎన్ ఏబిఎన్ కూడా మాకు ఇదివరకు కూడా ఎంతో సహకారం అందించింది. మెయిన్గా ఆర్కే గారు మా కాన్ఫరెన్స్కి వచ్చి ఓపెన్ హార్ట్ కూడా రెండు సార్లు, రెండు మూడు సార్లు కూడా చేయడం జరిగింది. సో అలాంటి వాళ్ళు ప్రామినెంట్ పీపుల్ ఎంతోమంది వచ్చి మా కాన్ఫరెన్స్ సక్సెస్ చేస్తారు. ఈసారి కూడా ఇలాగే జరుగుతుందని ఆశిస్తున్నాను. Thank you all for giving this opportunity.
మెయిన్గా ఇప్పుడు తానా సేవా కార్యక్రమాలు మనం కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. గతంలో కూడా కోవిడ్లో చాలా దగ్గరగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి కావాల్సిన ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ కానీ ఇవన్నీ కూడా తానా చేదోడు వాదోడుగా ఉంది. అలాగే తెలుగు రైతులకి ఆ, చైతన్య స్రవంతి ద్వారా పలు కార్యక్రమాలు, స్కాలర్షిప్లు ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. అయితే మన మెయిన్ ఎజెండా ఇవాళ ఇక్కడ మనం ఉన్న కారణం కాన్ఫరెన్స్. కాన్ఫరెన్స్ గురించే మనం డీటెయిల్స్ ఇద్దాం. జూలై మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో డెట్రాయిట్లో జరగబోయే కాన్ఫరెన్స్కి పది నుంచి పదిహేను వేల మంది తెలుగు వాళ్ళు అటెండ్ అవుతారు. ఇండియా నుంచి ఐదు వందల నుంచి వెయ్యి మంది వచ్చే అవకాశం ఉంది. ఇందులో మనకి పురస్కారాలు ఇస్తాం. తానా పురస్కారం అనేది చాలా అత్యుత్తమైన పురస్కారం. అది దాన్ని తీసుకోవటానికి కూడా ఇండియా నుంచి ప్రముఖులు వస్తారు. వీళ్ళందరికీ లాజిస్టిక్స్గా హెల్ప్ చేయడానికి ఇండియా కోఆర్డినేటర్గా బాధ్యత తీసుకున్నాము. So welcome to TANA conference, July third, fourth, fifth. Welcome to Detroit. Thank you.
అండి, నేను కాన్ఫ ఈ తానా ట్వంటీ ఫోర్త్ కాన్ఫరెన్స్ డైరెక్టర్ని. సో ఈ కాన్ఫరెన్స్కి ముఖ్యంగా ఆ, నేను నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆ, పదివేల నుంచి పదిహేను వేల మంది ఎన్ఆర్ఐస్ ఒక ప్లేస్లో ఉంటారు డెట్రాయిట్లో. సో అందరూ కలిసినప్పుడు ఒక పక్క కల్చరల్ యాక్టివిటీస్తో పాటు ఇంకో పక్క ఎగ్జిబిట్ బూత్స్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అందులో మనకి ఈ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ నుంచి అలానే ఆ, ఈ జ్యువెలరీ, బొటీక్స్, ఇలా మల్టీ బిజినెసెస్ ఉంటాయి, రెస్టారెంట్స్ అన్ని. So you can every any one ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయొచ్చు. So it will be very memorable and always A B N Andhra Jyothi మనకి తానాకి ఆల్వేస్ సపోర్ట్ చేస్తుంటుంది. సో ఈ ఇయర్ కూడా మా ప్రోగ్రామ్స్ అన్ని మీరు టెలికాస్ట్ చేసి ఏబిఎన్ మాకు మీడియా పార్ట్నర్గా ఉంటుందని ఆల్రెడీ మాకు అప్రూవల్ ఇచ్చారు. So we'll want to continue the same thing. Thank you. పదిహేను వేల మంది, పది నుంచి పదిహేను వేల మంది వస్తారు.
This year. It's a pleasure to have the senior management team in town interact and uh, explain about theirs as an exhibitor. And I'm very grateful to the sponsors of the event today, uh, Ashrita Infra Group, Sri A V R Murthy Garu, Chairman, Sri Kumar Alamraju Garu, Business Director, and the C E O Alamraju Satyamurthy Garu. Big thank you to all of you. Uh, we, we appreciate the very, very instant and spontaneous gesture from them, very graceful of them, gracious of them to have um, readily offered to sponsor today's uh, partic- uh, program. Um, and uh, I have great support from uh, my friend Sri Subbarao Chennuri Garu, C E O of Telugu Times, who has been uh, you know, associated with TANA team three decades or longer, uh, extended family member, so to say. I have had a very pleasant journey and association with the TANA team for the last uh, thirteen years, uh, thanks to my previous company and uh, after that, whatever uh, professional and personal friends. It's been a very enjoyable journey, and I, after the presentations, I'll be very happy to share my thoughts and answer any questions that you may have about the participation.
I request uh, Sri Chennur Subbarao Garu to take the floor and uh,
నా పేరు వెంకట సుబ్బారావు చెన్నూరి. గత ఇరవై రెండు సంవత్సరాలుగా అమెరికాలో తెలుగు టైమ్స్ పత్రికకి and editor publisher. In fact Telugu Times TANA కాన్ఫరెన్స్లోనే పుట్టింది. రెండు వేల మూడు తానా కాన్ఫరెన్స్లో Telugu Times was inaugurated, launch by అప్పటి నాయుడు గారు చేశారు. ఆ, ఇప్పుడు ఈరోజు మనందరం ఇక్కడ ఉండడానికి కారణం two things. One, TANA conference leadership వచ్చింది. మా ఆహ్వానాన్ని మన్నించి అనేక మంది పెద్దవాళ్ళు, రియల్ ఎస్టేట్ జైంట్స్ మీ అందరూ వచ్చారు. మీ అందరికీ స్వాగతం. ఆ, నేను క్విక్గా అసలు తానా ఆపర్చునిటీస్ ఉన్నాయి బిజినెస్ పీపుల్కి, ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ఎందుకు చేయొచ్చు, ఎందుకు రావాలి మీరు అనేది క్విక్గా మీ అందరికి చూపించిన తర్వాత తానా పెద్దలు వస్తారు. ఐదు రోజులుగా తానా కాన్ఫరెన్స్ లీడర్షిప్ ఏం చేస్తుంది? We are the largest Indian community. So TANA ఉంటుంది. ఆ, లేకపోతే ఈ డీమ్ తానా, డీమ్ తానా అనేది ఏంటంటే చిన్న పిల్లలకి singing com acting, dancing competitions అన్నమాట. ప్రతి సిటీలో జరుగుతాయి. దాన్ని ఫైనల్గా దాన్ని ఫైనల్స్, సెమీఫైనల్స్, ఫైనల్స్ అక్కడ జరుగుతాయి. ఇలా అనేక, అలాగే పొలిటికల్ ఫోరం నడుస్తూ ఉంటుంది. అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. So in the case with fifth also, the second day also evening entertainment program ఉంటుంది. ప్రైమ్ టైంలో మ్యూజిక్, ఒక మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్. నెక్స్ట్ గురించి చెప్పాము. ఎందుకు బిజినెస్ పీపుల్ రావాలి అంటే there lot of opportunity for networking, there lot of opportunity for brand building, there lot of opportunity for business building also. ఇన్ని సంవత్సరాలుగా తానా కానీ వేరే ఆర్గనైజేషన్స్ కానీ కాన్ఫరెన్స్లు చేస్తే ఇన్- అక్కడ ఎంతో శ్రమపడి డబ్బులు ఖర్చు పెట్టి, డొనేషన్స్ రైజ్ చేసి ఖర్చు పెట్టి పదివేల మంది జమ చేయడం అనేది it's not an easy task. ఆ టైంలో మీలాంటి వాళ్ళు వస్తే మీ ప్రోడక్ట్స్, మీ సర్వీసెస్ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఆ, దాని ప్రకారం నెట్వర్కింగ్ అవుతుంది. నెక్స్ట్, ఇది ట్వంటీ ఫోర్త్ కాన్ఫరెన్స్ అండి. ఇందాకే చెప్పాను కదా, దాదాపు నలభై ఎనిమిది ఏళ్ళు అయిందని. ఎవ్రీ టూ ఇయర్స్ జరిగే కాన్ఫరెన్స్ ఇది twenty fourth conference. Next, yeah, now the sponsorship. Platinum sponsor, that is hundred thousand, diamond sponsor seventy five thousand, gold sponsor లేదా grand benefactor fifty thousand, silver sponsor లేదా grand patron twenty five thousand, then patron ten thousand and booths. These are all various expenses అండి. ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయంటే కాన్ఫరెన్స్ లో ప్లాటినం వాళ్ళకి ఏమేమి వస్తాయి, డైమండ్ స్పాన్సర్ వాళ్ళకి ఏమి వస్తాయి, గ్రాండ్ బెనిఫాక్టర్.
పాత్ర చందు గొరిపాటి.
సార్ ఇక్కడ చూడండి, ఇచ్చి ఒకసారి ఇక్కడ చూడండి.
రండి లక్ష్మి గారు.
ఒక్క ఫోటో, ఒక గ్రూప్ ఫోటో.
పాల్గొనే వ్యక్తి సుబ్బారావు గారు. అందుకని మేము లక్ష్మీ దేవినేని గారు కూడా బోర్డు స్థానంలో అడుగు గారు తర్వాత ఇచ్చారు, మళ్ళీ తర్వాత ఇది చేశారు సుబ్బారావు గారు. దాని గురించి organisation in North America with eighty thousand members ఉన్నారు దీనిలో. ఆ, దీనిలో జరిగే యాక్టివిటీస్ సుబ్బారావు గారు చాలా కవర్ చేశారు. ముఖ్యంగా మేము జూలై థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ జరిగే తానా సమావేశాల గురించి మాట్లాడదాం అనుకున్నాం. ఆ, దానిలో త్రీ డేస్ జరుగుతుంది కాన్ఫరెన్స్. ఇప్పుడు దీనికి సంబంధించింది ఏంటంటే real estate, not only real estate, some of the stalls, booths గత ముప్పై సంవత్సరాలుగా బాగా యాక్టివ్గా ఇక్కడ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మురళీమోహన్ గారు ఆయన పెట్టిన కొత్తలోనే కాకుండా తర్వాత కూడా వచ్చినప్పుడు స్టాల్ పెట్టగా ఇది నెట్వర్క్ చేసుకుంటే ఉపయోగం అని ఆయన ఆల్మోస్ట్ అందరినీ కూడా స్టాల్ పెట్టడమే కాకుండా పన్నెండు వేల మంది ఇది ఒకేసారి మూడు రోజులు కలిసే అవకాశం ఉంటుంది. సో మా తానా స్టార్ట్ చేసి, సో రేపు జరిగే కాన్ఫరెన్స్లో ఎంతమంది ఇన్వైట్ చేస్తాం, చాలా మంది కూడా ప్రామినెంట్ పీపుల్ కూడా రావడానికి ఆ, వస్తామని ఇంట్రెస్ట్ కూడా చూపించారు. అలాగే మూడు రోజులు జరిగే కాన్ఫరెన్స్లో ఇందాక సుబ్బారావు గారు మెన్షన్ చేసినట్టుగా నాన్ స్టాప్ యాక్టివిటీ జరుగుతుంది. ఒక ఫార్టీ రూమ్స్ ఉంటాయి, దానిలో నాన్ స్టాప్ యాక్టివిటీ జరుగుతుంది. తర్వాత మెయిన్ కల్చరల్ హాల్లో కూడా ఆల్రెడీ అక్కడే ఉంటుంటారు. స్టాల్స్ ఒక నాలుగైదు వేల మంది రెండు రోజులు కూడా స్టాల్స్ దగ్గరే ఉంటుంటారు కూడా. సో అందువల్ల ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు యాక్టివిటీస్లో పాల్గొనడం. ఈ మూడు రోజులు జూలై థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ జరిగే కాన్ఫరెన్స్ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మాకు already hundred people last four months నుంచి కూడా ఈ యాక్టివిటీస్లో పాల్గొని దాన్ని సక్సెస్ చేయడానికి చూస్తున్నారు. డెఫినెట్గా మీరందరూ వస్తే మీకు కూడా డెఫినెట్గా బెనిఫిట్ కూడా బెనిఫిట్ ఉండాలనే ఉద్దేశంతోనే మేము మేము అందరూ కూడా ఇన్వైట్ చేసి సక్సెస్ కాన్ఫరెన్స్ సక్సెస్ అవ్వాలి, మీరు కూడా హ్యాపీగా ఆ, రావాలి, తిరిగి రావాలనే ఉద్దేశంతోనే ఇన్వైట్ చేయడానికి వచ్చాను. Thank you all for giving this opportunity.